హలో అండి, welcome back to our channel. మనకి 11 ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేయబడుతున్న fully premium gated community project అండి ఇది. అప్పా జంక్షన్ ORR EXIT-18 inside ORR అనేది మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చి HMDA and RERA approved fully gated premium flats అండి. ఇది వచ్చి మనకి కాళీ మందిర్ టెంపుల్ ఏరియాలో వన్ ఓఆర్ఆర్కి ఇన్సైడ్లో 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఇది. It's well connected to Gachibowli and airport and many schools and hospitals. ఇది HMDA and RERA approved project అండి. దీనిలో త్రీ టవర్స్, ఈచ్ టవర్ కూడా ఎయిట్ ఫ్లోర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఫ్లాట్స్ అనేటివి మనకి టోటల్ 11 ఎకర్స్లో కేవలం 76 ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఓపెన్ స్పేస్ అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనిలో east, west and north facing అనేటివి ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. దీనిలో 1088 నుంచి 1975 SFT వరకు మనకి అవైలబుల్ ఉందండి. దీనిలో మనకి లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే కనుక జస్ట్ ORR ఇన్సైడ్ అండి ఇది, ఎగ్జిట్ 18 దగ్గరలో. ఇక్కడ near by schools Bandlaguda Birla open mind school and Glendale academy and time school, DPS, Oakridge international school, ఇవన్నీ స్కూల్స్ కూడా మనకు నియర్ బై ఉన్నాయండి. ఈవెన్ హాస్పిటల్స్ కూడా సడన్ హాస్పిటల్, రిచితి హాస్పిటల్స్ అండ్ 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎయిర్పోర్ట్ కూడా మనకి జస్ట్ 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది వచ్చి ఇవన్నీ కూడా ప్రీమియం ఫ్లాట్స్ అనేటివి, స్లాబ్స్, బ్రిక్ వాల్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. దీనిలో మనకి రెండు క్లబ్ హౌస్ అనేది, డిఫరెంట్ క్లబ్ హౌసెస్ అనేటివి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనిలో meditation hall, children play area, gym, swimming pool, party lawn, co-work space, guest rooms, tennis court, badminton court, ఇవన్నీ కూడా మనకి దాని కన్స్ట్రక్షన్ ప్రొవైడ్ చేస్తున్నామండి. కోవర్కింగ్ స్పేస్ కూడా, గెస్ట్ రూమ్స్, బెడ్రూమ్స్ కూడా మీకు చాలా స్పేసియస్గా ఉంటుంది అన్నట్టు. వర్క్ ఫ్రమ్ హోమ్ జోన్స్ కూడా and dedicated play zone and lake view కూడా మనము లేక్ వ్యూ కూడా టాప్ నుంచి చూస్తే లేక్ వ్యూ అనేది కూడా కనిపిస్తుంది. ఓఆర్ఆర్స్ కూడా మనకి వ్యూ ఉంటుందన్నమాట టాప్ నుంచి. Tree for each home. మనకి దీనిలో 776 ట్రీస్ అనేటివి మనం ప్లాంటేషన్ చేస్తున్నాము ఓఆర్ఆర్ ప్రాజెక్ట్లో. సో మోర్ గ్రీనరీ అనేది మనము స్పెషల్ అండి ఈ ప్రాజెక్ట్లో. ఈ లొకేషన్లో ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక, ఈవెన్ IT employees కావచ్చు, లేదంటే even private employees, business man ఎవరైనా కానీ ఈ లొకేషన్ పర్టికులర్ పర్ఫెక్ట్ ఉంటుందండి. Please contact for more details on the screen.